తిరుమలలో మరో భారీ స్కామ్ బయటపడింది. ఇప్పటికే Parakamani scam, dollar and foreign currency scam, V I P darshan scam బయటపడ్డాయి. ఇక ఇప్పుడు నకిలీ దుప్పటా మోసం బయటపడింది. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇటీవల వెలుగు చూసిన పట్టు దుప్పటా కుంభకోణంపై రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్పందించారు. మల్బరీ పట్టు వస్త్రాలకు బదులుగా పాలిస్టర్ వస్త్రాలు సరఫరా అయ్యాయనే విషయంపై ఏసీబీ అధికారులు దర్యాప్తు ప్రారంభించినట్లు వెల్లడించారు. టీటీడీలో మరో భారీ స్కామ్, యాభై కోట్ల రూపాయల నకిలీ పట్టు దుప్పటా మోసం బయటపడింది. ఈ విషయమై ఏసీబీ దర్యాప్తు చేపట్టింది. త్వరలోనే మరిన్ని వివరాలు తెలుస్తాయి. ఏదైనా దేవస్థానంలోకి వెళితే మీకు కొంత దుష్ప్రవర్తన కనిపిస్తుంది. పరకామణి విషయంలో చాలా చట్ట విరుద్ధంగా వ్యవహరించారు. టీటీడీలో ఎప్పటి నుంచో కొంతమంది ఇష్టం వచ్చినట్లుగా చేశారు. ఇప్పుడు వెలుగులోకి రావడానికి ఏకైక కారణం మనకు బలమైన టీటీడీ బోర్డు, ప్రభుత్వం ఉండటమే. నేడు మనందరికీ ముఖ్యమంత్రి నుంచి మార్గదర్శకత్వం ఉంది. సరైన ప్రణాళికలతో ముందుకు సాగుతున్నాం. గతంలో మేము పుకార్లను మాత్రమే ఉన్నాం. ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుంది, ఏం చేశారో నిజం తెలుస్తుంది. భారతదేశంలోని ఇతర మతాలతో పోలిస్తే ప్రభుత్వ చర్యలు, బహిరంగ ప్రకటనలకు సంబంధించి హిందువులను అవమానంగా చూస్తున్నారు. నేను గతంలో చెప్పినట్లుగా హిందువులను లక్ష్యంగా చేసుకుని నిలదీస్తున్నారు అని పవన్ చెప్పారు. రాజ్యాంగం, చట్టం రెండు వైపులా ఉండేలా విధిగా పనిచేయాలనేదే తన అభిప్రాయమని పవన్ తెలిపారు. ముస్లిం లేదా క్రైస్తవ ప్రయోజనాలను కాపాడడానికి కొన్ని నిబంధనలు వర్తింపజేస్తే అవి హిందువులకు సమానంగా వర్తిస్తాయని ఆయన పేర్కొన్నారు. హిందువులు మెజారిటీ అనే ఆలోచన తప్పుదారి పట్టించే వ్యాఖ్యలు అవుతాయని అన్నారు. మెజారిటీ ఎక్కడ ఉంది? హిందువులు కులం, భాష, ప్రాంతం ద్వారా విభజన చెందారు. దేవాలయానికి వెళ్లి చేతులు జోడించేవారు. సనాతన ధర్మాన్ని విశ్వసించే ఎవరైనా బుజ్జగింపు రాజకీయాలను ఆచరించే నాయకులకు వ్యతిరేకంగా తమ ఆందోళనలను వినిపించాలి. తమిళనాడు సీఎం స్టాలిన్ అధికారం కోసం ఒక సమస్యలాగా మాట్లాడారు. కానీ తన సొంత మతమైన క్రైస్తవ మతం గురించి ఇలాంటి వ్యాఖ్యలు చేయడానికి ధైర్యం చేస్తారా? హిందువులను లక్ష్యంగా చేసుకోవడం అందరికీ సులభంగా మారింది. ఐదు సంవత్సరాలకు పైగా సీఎంగా పనిచేసిన వ్యక్తిగా ఆయన అలాంటి ప్రకటనలు చేయకూడదు. తమిళనాడులోని ఆలయ వ్యవహారాల్లో డీఎంకే ప్రభుత్వం జోక్యం చేసుకుంటుంది. రాజ్యాంగంలో మొదట చేతితో రాసిన ముసాయిదాలో భగవద్గీతను గురించి ప్రస్తావించారు అని డిప్యూటీ సీఎం చెప్పారు.